గారికి మీరందరు కూడా నా నమస్కారం. ముఖ్యంగా 1955లో ఇక్కడ స్టాచ్యూ పెట్టడం జరిగింది. అంతా ఊరోళ్ళందరూ కలిసి పెట్టిండ్రు. దాని తర్వాత 1981లో ఎక్స్ హోమ్ మినిస్టర్ ప్రభాకర్ రెడ్డి గారు పెట్టి ఉన్నారు. ఆ దినం తన ఇనాగ్రేషన్ చేసారు. తర్వాత ఇప్పుడు మనకు అదృష్టం ఈటల రాజేందర్ గారితో ఈరోజు మనం ఈ స్టాచ్యూ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ ఇనాగ్రేషన్కి పోలీసు వాళ్ళు అందరూ ఆపుతారేమో అనుకున్నా నేను. రాత్రి ఫోన్లు వస్తే నాకు, నేను డెఫినెట్గా నేను ఇటుకు పోతా అని చెప్పిన. పాపం పోలీసు వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేసి నాకు కూడా, కానీ యూత్ అసోసియేషన్ వాళ్ళకు కూడా శివారెడ్డి అన్న గారితో కూడా రాత్రి మాట్లాడడం జరిగింది. నేను చెప్పిన ఎట్టి పరిస్థితి ఇక్కడికి వచ్చుడే, నేను ఇది ఇనాగ్రేషన్ చేసుడు, ఎందుకంటే అందరు కాంప్లైంట్లు ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు, ఇది ఏది ఇచ్చినా కూడా ఏదైనా ఉంటే బిఫోర్ చూడాలి కానీ తర్వాత చూస్తే నేనైతే ఒప్పుకోను అని ఎంపీ గారితో కూడా రాత్రి మాట్లాడడం జరిగింది. ఎంపీ గారు అన్నారు, అరే డెఫినెట్గా పోయి మనం ఓపెన్ చేద్దాము, మనం ఎవరు కూడా భయపడే అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా విలేజ్ సంబంధించిన స్టాచ్యూ, ఇది ఎన్నో కాలాల నుంచి వస్తూ ఉన్నది కాబట్టి డెఫినెట్గా ఈడ ఉండి పనిచేయాలని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నాను నేను. ఇదే కాకుండా యూత్ క్లబ్కి ఏదైతే బిల్డింగ్ సంబంధించింది ఏదున్నా కూడా శివారెడ్డి అన్న నేను తప్పకుండా మీ ఎంబడి నిలబడతా. మా ఎంపీ సాబ్ను కూడా, మన ఎంపీ సాబ్ తోటి కూడా మనం సపోర్ట్ చేసి తప్పకుండా ఆ బిల్డింగ్ కట్టిపిస్తాము. అది మళ్ళా మన పిల్లలకు ఉప్పల్ యూత్ అందరికి కూడా వాళ్ళకు ఉపయోగపడతట్టు, వాళ్ళ యూత్ స్పోర్ట్స్ సంబంధించింది కానీ ఏదన్నా కానీ లైబ్రరీ కానీ ఏదన్నా కావాలన్నా కూడా తప్పకుండా నా సహకారం ఉంటుంది. డెఫినెట్గా నేను మీ అందరు కూడా అండగా ఉంటా, పనిచేస్తా అని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you.